నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్. ఈ వీడియోలో మనము శని గ్రహానికి సంబంధించిన రత్నధారణ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా అలాగే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, శని మహర్దశ నడిచే వాళ్ళు కూడా, అంటే ఏ మహర్దశలో జన్మించినా శని మహర్దశ, అంటే గురు మహర్దశలో జన్మించిన, రాహు మహర్దశలో జన్మించిన వాళ్ళకి శని మహర్దశ వస్తుంది. లేదు మనము క్లియర్గా చూ చూసుకున్నట్టు అయితే మామూలుగా నక్షత్రాలే మనము తీసుకున్నట్టయితే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ మూడు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి వాళ్ళకి శని మహర్దశతోనే వారి జీవితం మొదలవుతుంది. కాబట్టి చక్కగా వాళ్ళు మయూరి నీలాన్ని ధరించినట్టయితే చక్కగా వారికి బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే దీన్ని మనం శని మహర్దశ నడిచే వారికి అర్ధాష్టమ, అష్టమ శని, అలాగే ఏలినాటి శని. ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రస్తుతము శని మీనంలో ఉన్నారు కాబట్టి కుంభానికి, మీనానికి, మేషానికి ఏలినాటి శని ఉంది కాబట్టి వారు కూడా ధరించినట్టయితే మంచి జరుగుతుంది. లేదు ప్రత్యామ్నాయంగా మనం ఏమి చేసుకోవాలి అంటే శివుడికి అభిషేకం చేసుకోవటం, నవగ్రహాల్లో శని భగవానుడికి తైలాభిషేకం చేసుకోవటం, శనివారం ఎక్కువగా నడవటం అనేది మంచిది, పేదవారికి సహాయం చేయటం అనేది, వృద్ధులకు సహాయం చేయటం అనేది, చేపలకు ఆహారంగా పెట్టడం అనేది, ఇవన్నీ కూడా నువ్వుల నూనె ఒంటికి రాసుకోవటం అనేది, అలాగే నువ్వులు తినటం అనేది, తెల్ల నువ్వులు మనము ఉండలుగా చేసుకుని కానీ పొడిగా చేసుకుని కానీ ఇవన్నీ కూడా కొంత పరిహారంగా చేసుకున్నట్టయితే ఈ మహర్దశలో కొంత ఇబ్బంది అనేది తగ్గుతుంది.